అందరికీ నమస్తే. రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఒకటి రాత్రి ఓ పెద్ద ప్రకంపన ప్రపంచ రాజకీయాలను వణికించింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన సోషల్ మీడియా ట్రూత్ సోషల్లో ఒక సంచలన ప్రకటన చేశారు. ఇరాన్లోని మూడు అణుస్థావరాలపై విజయవంతంగా దాడులు చేశామని. ఈ వ్యాఖ్య ఒక రకం హెచ్చరికలా మారింది. ఆయన పేర్కొన్న మూడు కీలక కేంద్రాలు ఫోర్దో, నతాంజ్, ఇస్ఫహాన్. ఇవి యురేనియం శుద్ధి చేసే ప్రదేశాలు. అంటే అణుబాంబుల తయారీకి బేస్ స్టేషన్లా మారే చోట్లు. ఈ కేంద్రాల ప్రాముఖ్యత గురించి తెలుసుకుంటే ట్రంప్ నిర్ణయానికి నేపథ్యం అర్థమవుతుంది. ఫోర్దో అనేది చాలా రహస్యంగా ఉండే శుద్ధి కేంద్రం. నతాంజ్, ఇస్ఫహాన్లో కూడా యురేనియం ఎన్రిచ్మెంట్ జరుగుతుంది. యురేనియం శుద్ధి అనేది అణు విద్యుత్ ఉత్పత్తికి అవసరం. కానీ అదే శుద్ధిని ఎక్కువ స్థాయిలో చేస్తే అణుబాంబులకు ఉపయోగపడే స్థాయికి చేరుతుంది. ఇదే అమెరికా భయపడిన విషయం. ఇరాన్ గడ్డమీద ఈ స్థావరాల వల్ల భవిష్యత్తులో ఒక అణుబాంబు నిద్రలేస్తుందనే అనుమానం వారిలో ఉంది. దీంతో అమెరికా ముందస్తుగా చర్య తీసుకుంది. కాని ఈ దాడి సాధారణంగా జరగలేదు. ట్రంప్ స్పష్టంగా చెప్పారు, ఈ దాడుల్లో B two స్టెల్త్ బాంబర్లను ఉపయోగించామని. ఇప్పుడు మీకు ప్రశ్న వచ్చి ఉండొచ్చు, ఈ B two స్టెల్త్ బాంబర్లు ఏంటి? ఇవి అమెరికా సైన్యంలో అత్యంత ఖరీదైన, అత్యంత శక్తివంతమైన విమానాలు. ఇవి రాడార్కి కనిపించవు. అంటే ఎలాంటి అపాయించే లేకుండా లక్ష్యాన్ని చేరుకుని బాంబులు వేయగలవు. దాదాపు పదివేల కిలోమీటర్ల దూరం కనపడకుండా ప్రయాణించగలవు. ఒక్కో B two సుమారు ఇరవై టన్నుల పేలుడు సామగ్రిని మోసే సామర్థ్యం కలిగి ఉంటుంది. ఒక్కో విమానం ఖరీదు దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయల వరకు ఉంటుంది. ఇవి అమెరికా గ్వామ్ ద్వీపంలో ఉన్న బేస్ నుంచి బయలుదేరి ఇరాన్లో బాంబులు వేసి తిరిగి సురక్షితంగా తమ బేస్కి వెళ్ళిపోయాయి. ఇరాన్ ఈ దాడుల్ని అంగీకరించారు. ఇస్ఫహాన్, నతాంజ్ ప్రాంతాల్లో పెద్ద పేలుళ్లు జరిగాయని పేర్కొన్నారు. కానీ అదే సమయంలో ఒక ముఖ్యమైన పాయింట్ చెప్పారు. మేము ముందుగానే కొన్ని కీలక పరికరాలను తరలించాం, మాకు పెద్ద నష్టం జరగలేదు అని. ఇదంతా యుద్ధానికి నాంది అవుతుందా, లేక ట్రంప్ యూజువల్ స్టైల్లో ఇచ్చిన ఒక షాక్ ట్రీట్మెంట్ మాత్రమేనా అన్నది చర్చగా మారింది. రెండు రోజుల క్రితమే ట్రంప్ ఇరాన్ విషయంలో నిర్ణయం తీసుకోవడానికి రెండు వారాలు పడుతుంది అని చెప్పారు. కానీ ఇప్పుడు బాంబులు రెండే రోజుల్లో పడిపోయాయి. దీన్ని డిసిషన్ బై సర్ప్రైజ్ అనేది అమెరికా స్ట్రాటజీగా భావించవచ్చు. అదే ట్రంప్ చేశాడు. ఇంకా క్లియర్లా చెప్పారు, ఇరాన్ శాంతికి అంగీకరించకపోతే భవిష్యత్తులో దాడులు ఇంకా పెద్దవి చేస్తామని. ఇరాన్ అనేది భారత్కి చమురు, నేచురల్ గ్యాస్ వంటి సహజ వనరుల విషయంలో ప్రధాన భాగస్వామి. ఇప్పుడు ఇరాన్పై అణుస్థాయి దాడులు జరిగిన నేపథ్యంలో మిడిల్ ఈస్ట్లో చమురు సరఫరాలో అంతరాయాలు రావచ్చు. దీని ప్రభావం మన దేశంలో తప్పనిసరిగా కనిపిస్తుంది. పెట్రోల్ ధరలు పెరగడం, మార్కెట్లలో అస్థిరత రావడం ఖాయం. అంతేకాదు, ముస్లిం దేశాల్లో అమెరికా వ్యతిరేకత పెరగడం వల్ల భారత్ కూటమి రాజకీయాలపై కూడా కొత్త ఒత్తిడులు రావచ్చు.
మీ అభిప్రాయం ఏమంటారు? మీరు ట్రంప్ చర్యను న్యాయంగా భావిస్తున్నారా, లేక ఇది మిగతా ప్రపంచాన్ని మరింత బలహీనత వైపుకు నెట్టే మొదటి అడుగా?